మేరకు అఖిలపక్షం మొత్తం ఈరోజు బంద్ పాటించడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం, సిపిఎం, ఎంఆర్పిఎస్, బీఆర్ఎస్ అన్ని కూడా బంద్కి మద్దతు ఇచ్చినందుకు ఇక్కడికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా బీసీలకి 42% రాజ్యాంగంలో కల్పించాలని, మనం హక్కు పొందాలని మనం ఈరోజు ఈ ధర్నా పాల్గొన్నాం. ఏదో తూతు మంత్రంగా ఇదేదో పదవుల కోసమో దానికోసం కాకుండా రేపు ఉద్యోగాల్లో కానీ దేంట్లో అయినా బీసీలకి 42% మనకి కల్పించాలని, ముఖ్యంగా బీసీలు మొత్తం మీద 53% ఉన్నా కూడా మనం అడిగేది 42%. ఆ 42% అయినా రాజ్యాంగబద్ధంగా కేంద్ర గవర్నమెంట్లో ఆర్టికల్ 9ని ఒప్పించి దాన్ని తీర్మానం చేసుకుని పార్లమెంట్లో తీర్మానం చేసి దాన్ని అమలయ్యే విధంగా చూడాలని, ఆ పార్టీ ఈ పార్టీ లేకుండా అందరు ఎంపీలు కూడా దయచేసి బీసీల మీద ప్రేమ ఉంటే మీరు ఎంపీలు అక్కడ పార్లమెంట్లో కోట్లాడి 42% రిజర్వేషన్ వచ్చేటట్టుగా చూసి అందరికీ న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ బంద్ని ఇంత విజయవంతం చేసిన అన్ని పార్టీల నాయకులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.